Hello everyone, welcome to Siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన వ్యూయర్స్ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఒక స్పెషల్ ప్లేస్కి వచ్చాము. అసలు ఈ సెలబ్రేషన్స్లో భాగంగా ఏమేం చేసాం అనేది అంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో వచ్చేసి జనవరి 1 రోజు ఈవినింగ్ షూట్ చేసిన వీడియో అండి. యాక్చువల్గా 31st night అంతా కూడా బిజీగా ఉండడం వల్ల ఇంక మేమైతే ఎలాంటి సెలబ్రేషన్స్ చేయలేదు. అంటే 31st night మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసామండి. ఫస్ట్ జనవరి 1 ఈవినింగ్ వచ్చేసి ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. మా అన్నయ్య వాళ్ళ ఇంటి బయట ఈ విధంగా అన్నీ కూడా చెట్లు ఉంటాయండి, రకరకాల చెట్లు, చుట్టూ అంతా కూడా గ్రీనరీగా ఉంటుంది. మొత్తం లైటింగ్ వేశారనమాట. ఇంకా వీళ్ళైతే ఒక స్కూటీ కొన్నారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొత్త స్కూటీ అనమాట. న్యూ ఇయర్కి గిఫ్ట్ అన్నట్టుగా కొనుక్కున్నారు, బాగుంటుంది అని. ఇంక ఇక్కడ బయట అందరం రెస్టారెంట్కి వెళ్దామని చెప్పేసి మా హస్బెండ్ అలాగే మా అన్నయ్య వాళ్ళ పాప ముందు కూర్చుందండి. అలాగే వీడు వచ్చేసి వాళ్ళ బాబు. ఇంక అందరం కూడా రెడీ అవుతున్నాం అనమాట, ఇంకా రెస్టారెంట్కి వెళ్ళాలి అని చెప్పేసి. ఇక్కడ మా అన్నయ్య బయటకు వస్తున్నాడండి. స్కూటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నాకు కూడా స్కూటీ రాదండి, నేర్చుకుంటే కొనిపిస్తానని చెప్తున్నాడు మా హస్బెండ్. బట్ నేర్చుకోవడానికి ఏ రోజుకి ఆ రోజు అలాగే పోతుంది, నేర్చుకోవాలి ఇంకా. ఇంకా మా అన్నయ్య వాళ్ళ వైఫ్ అండి. అందరం నైటు 8:30 అప్పుడైతే బయలుదేరామండి రెస్టారెంట్కి. ఇక్కడ సరదాగా మాట్లాడుకుంటున్నాం అనమాట. స్కూటీ మీద మీరు ఒక రైడ్ వేయండి అని వాళ్ళు ఈరోజే ఓపెన్ చేశారు. సరదాగా ఎక్కండి ఫొటోస్ తీసుకుంటాం అనేసరికి అందరు నవ్వుతూ ఉన్నారు. ఆ తర్వాత కేక్ కటింగ్ కూడా చేసామండి. ఇక్కడ చూస్తున్నారు కదా న్యూ ఇయర్ అని చెప్పేసి పిల్లలందరూ కూడా ఇంకా కేక్ కటింగ్ అయితే చేశారండి సరదాగా.
అల్లాడిచ్చాడు.
అందరు రండి. ఇంకా పిల్లలందరూ కూడా హ్యాండ్స్ పట్టుకొని కట్ చేశారండి. మా హస్బెండ్ ఏమో ఇంకా చైర్లో కూర్చొని వాళ్ళకి గైడెన్స్ ఇస్తూ ఉన్నారు, ఎలా కట్ చేయాలి ఏంటి అనేసి.
అది కింద పడేటట్టు.
Happy new year.
Happy new year, happy new year. Subbarao పెట్టిన అందరూ
శ్రీచరితకి పెట్టండి.
నాకు వద్దయ్యా, కేక్ తిని.
ఆగమ్మా, ఆగరు, నేను తీస్తా, ఆగరా. ఎందుకంత టెన్షన్?
పడతావు. తీసుకో.
సుబ్బారెడ్డి మాకు పెట్టండి, సుబ్బారెడ్డి మాకు పెట్టండి.
ఫస్ట్ పిల్లలు
నాకొద్దురా, మీ అయ్యే మొఖాన్ని బొలవంటున్నా.
పులుసు ఆగు,
అంతొద్దురా,
చిన్న చిన్న మొక్క పెట్టండి.
కొడుకు చూడు ముందు.
ఓకే.
మీరు తీసుకోండి మామ, తీసుకో.
ఇటు పక్క చేయి. మీ అయ్య బులుగులు ఖర్చు చేస్తాండి.
అత్తగా పెట్టండి.
ఓ అన్నయ్య, నిన్నటి నుంచి తిని తిని కేక్, అసలు కేక్ అంటేనే మైండ్ పోయింది.
ఏం కాదు, సరే సార్,
మీ కొడుకు వచ్చింది కొయ్యటం. అది అది
ఎప్పుడో వచ్చింది.
డాడీకి పెట్టరండి పోండి.
అత్తగా పెట్టండి. పెట్టు.
నేను ఇటు తీస్తా, మీ ఇద్దరు ఆడ కూర్చోండి, నేను తీస్తా.
ఒరే ఇంత ముక్కొద్దురా.
అదే
ఆహా, అడ్బో అడ్బో.
తినకపోతే
ఆ మిగిలింది ఎవరు తింటారు? మీ కొడుకు
ఏయ్
వాళ్ళు తింటారులే కానీ
దాన్ని వద్దాం మేడం.
మామయ్యకి ఇచ్చండి.
వాళ్ళిద్దరికి పెట్టినట్టుగా మీ ఇద్దరు చూసుకోండి, అది పెట్టండి.
ఇదిగోరా నా ఫ్రెండ్.
తిన్నా ఒకటి.
వీళ్ళు పెట్టుకోండి, మీరు పెట్టుకోండి, మీరు పెట్టుకోండి, మీరు పెట్టుకోండి.
నువ్వు రెడీ, నీ చేత పెట్టిద్దాం.
పెట్టు మాకి పెట్టు,
ఏ పెట్టుకోని నాకెందుకు?
సుబ్బారెడ్డి మామ తినద్దు, తినద్దు, ఎవరు తినొద్దు.
మాకి ముక్కు పెట్టు.
ఏ
ఆ అమ్మాయి ఎక్కువ తినొద్దు.
నాకు మాత్రం ఎందుకమ్మా?
Wish many more happiness of the day.
దేనికిరా?
ఆ తర్వాత ఇంక మేమందరం కేక్స్ తినిపించుకోవడం అయిపోయిన తర్వాత మా అన్నయ్యను అలాగే మా అన్నయ్య వాళ్ళ వైఫ్ ఇద్దరు కూడా ఒకరికొకరు కేక్ పెట్టుకున్నారండి. ఇక్కడ కొంచెం సరదాగా అనిపించింది అనమాట. నేనైతే ఫొటోస్ తీస్తాను, అటు ఇటు తిరగండి అని చెప్పాను. భలే ఫన్నీగా అనిపించింది. ఫోటో అనగానే అన్నయ్య అటు తిరిగాడు ఇంకా. ఆ తర్వాత ఇంకా మా హస్బెండ్ మా అన్నయ్య ఇద్దరు కూడా ఒకరికొకరు కేక్ తినిపించుకున్నారండి. ఇక్కడ కాసేపు సరదాగా సాగిపోయింది అనమాట కన్వర్జేషన్ అంతా.
నిదానం రా. బాగుంది నీట్గా.
ఇంకా మేము ఇద్దరం కూడా ఒకరికొకరు కేక్ పెట్టుకొని ఇంకా తర్వాత అందరం కూడా బయలుదేరామండి రెస్టారెంట్కి. ఇక్కడ రీసెంట్గా పెట్టారనమాట అద్దంకిలో సూర్య రెస్టారెంట్ అని ఈ మధ్య పెట్టారండి. రెనోవేట్ చేసి నీట్గా దీన్నంతా కూడా నీట్గా చేశారనమాట మొత్తం కూడా బయట అంతా కూడా. లోపల టేస్ట్ కూడా బాగుంటుంది, ఫుడ్ టేస్ట్ అని చెప్పారు. సరే ఎప్పుడు వెళ్ళలేదు కదా, ఒకసారి వెళ్దామని అందరం కూడా ఇక్కడికి వచ్చాము. సూర్య ఫ్యామిలీ రెస్టారెంట్ అనమాట. మొత్తం కూడా గ్రీనరీగా ఉంటుందండి ఈ రెస్టారెంట్లో. ఆల్మోస్ట్ ఇంకా మా అన్నయ్య వాళ్ళ హౌస్ నుంచి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందన్నమాట ఈ రెస్టారెంట్. న్యూ ఇయర్ అయ్యేసరికి చాలామంది ఉన్నారండి లోపలంతా కూడా. బయట చూసారు కదా ప్లాంట్స్ అన్నీ కూడా పింక్ కలర్ షేడ్లో బాగున్నాయండి. ఇక్కడైతే కొన్ని స్నాప్స్ అయితే దిగాము. అంటే చుట్టూ గ్రీనరీగా లైటింగ్ ఉండేసరికి ఫొటోస్కి అయితే చాలా బాగా వచ్చిందనమాట ఈ ప్లేస్ అంతా. ఇంకా మా అన్నయ్య వాళ్ళ పాప నేనైతే ముందు వెళ్ళిపోయామండి. వెనక్కి ఇంకా మిగతా వాళ్ళందరూ వచ్చారు.
ఇక్కడ లోపల చూసారు కదా! చాలా చెట్లున్నాయండి. అన్నీ కూడా రకరకాల ప్లాంట్స్ అన్నమాట. పెద్ద పెద్ద పాట్స్‌లో పెట్టారు. పాట్స్ అన్నిటికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేశారు. ఇంక లోపలికి వెళ్ళాక ఏసీ ఆన్ చేశారు కానీ మాకైతే బాగా చలిగా అనిపించింది వింటర్ సీజన్ అయ్యేసరికి. ఇంక అది ఆఫ్ చేపిచ్చాము. చక్కగా ఫ్యామిలీ వెళ్ళి కూర్చోడానికి రెస్టారెంట్ అయితే బావుంటుంది. ఇంకా వీళ్ళు రకరకాల ఐటెమ్స్ అయితే ఆర్డర్ చేశారు. నేను ఇంకా వెజిటేరియన్ కాబట్టి వెజ్‌కి సంబంధించిన ఐటెమ్స్ అయితే ఆర్డర్ పెట్టాను. మిగతా వాళ్ళంతా కూడా నాన్ వెజ్ ఐటెమ్స్ ఆర్డర్ చేశారండి. ఓవరాల్‌గా మా న్యూ ఇయర్ నైట్ ఈ విధంగా జరిగిందనమాట. చాలా ఎంజాయ్ చేశామండి ఈరోజంతా కూడా. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్‌ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.